నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi Weaves AS Rao Nagar బ్రాంచ్లో ఉన్నానండి.
పట్టుకో చెప్తున్నాను ఇటు side.
అరవింద్ రెడీయా?
Ready madam,
చీరలు రెడీ చేశారా?
ready madam,
రావాలి రావాలి. చాలా వరకు చీరలు సెలెక్ట్ చేసి పెట్టానండి. అంటే పిల్లలు చూపించు చక్కగా. అదిగో తర్వాత వచ్చేవన్నీనేమో ఫ్యాన్సీ శారీస్లో కొంచెం మనకి పిల్లలకి డిజైనర్ శారీస్గా. నెక్స్ట్ వచ్చేవన్నీ కూడా మష్రూ. ఆ తర్వాత ఏంటంటే మనకి జార్జెట్, టస్సర్ జార్జెట్లో చాలా వెరైటీస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనండి. భలే ఉన్నాయి, ఒకదాన్ని మించి ఒకటి. ఇప్పుడు వచ్చేవన్నీ కూడా టస్సర్ జార్జెట్ 3895 ఆ రేంజ్లో మంచి క్లాత్. ఇవన్నీ కూడా టస్సర్ జార్జెట్టే, కొత్త డిజైన్స్ ఉన్నాయి, అందుకే అవి సెలెక్ట్ చేసా. ఇంక ఇప్పుడు లాస్ట్లో అబ్బాయి పట్టుకొచ్చేవి ఏంటంటే మనకి ఖాదీ అండి, ప్యూర్ ఖాదీలో ఇలా చూపించాము. బార్డర్ అంతా కూడా ఏంటంటే ఇక్కడ మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ లాగా వచ్చింది. ఇవి కూడా చాలా బాగున్నాయి. మరి ఇక ఈ శారీస్ షూట్ చేసేద్దాం. అరవింద్ రండి మీరు కూడా.
ready madam.
ఖాదీ నాకు ఇష్టం, ఫస్ట్ ఖాదీకి వెళ్ళిపోదాం, ఎందుకంటే నేను కట్టుకున్నది ఖాదీ.
First ఖాదీతోనే స్టార్ట్ చేద్దాం.
సఖీ వారి గ్రూప్స్లో ఖాదీ క్వాలిటీ చాలా బాగుంటుందండి. అంటే ఇది ఒక్కటని కాదు, ఆల్మోస్ట్ అన్నీ కూడా. ఇది జూట్లోకి వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ వస్తుంది. ఇక్కడంతా మనకి చక్కగా ఎంబ్రాయిడరీ చేశారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది
ఇది 100% ప్యూర్ మేడం. ఇదంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. రివర్స్ వైపు చూపిస్తున్నాం ఇప్పుడు. పళ్ళులో చూసుకుంటే టెంపుల్స్ కాన్సెప్ట్లో కొత్త వెరైటీ, most requested video madam ఖాదీలో.
కదా. అవును, plus colour కూడా కొత్తగా ఉంది. ఇది మనకు వచ్చే ధర 8995లోకి వస్తుందండి.
8995.
చాలా బాగుంది
లాస్ట్ టైం చేసినప్పుడు ఈ స్టాక్ మళ్ళీ తెప్పియండి అని చెప్పి అడిగారు.
కదా. బ్లాక్ చెక్స్ వచ్చి మళ్ళీ మనకు బుటీ వచ్చింది. అమ్మో నెక్స్ట్ ఇంకా బాగుంది కదా, బ్లూ ఎంత బాగుందండి శారీ. ఇదంతా ఎంబ్రాయిడరీనే, ఇది మనకి పెయింట్ చేసినట్టుగా ఎంత అందంగా వచ్చిందో చూడండి, చాలా బాగుంది.
ఇదంతా ఎంబ్రాయిడరీ మేడం, అందుకే రివర్స్ వైపులో కూడా చూపిస్తున్నాం మేడం నేను.
చాలా నీట్గా ఉంది వర్క్, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ తోటి చాలా నీట్గా వర్క్ చేస్తారు దీని మీద.
Blouse contrast
blouse 8995 అండి, 8995 రూపాయలు.
995, 8995. మిర్చి రెడ్,
చాలా రిచ్ లుక్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు కావాలనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచి యాష్ కలర్కి మరూన్ వచ్చింది. పళ్ళు కూడా మంచి రిచ్గా. ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు, అరవింద్ చెప్పినట్టు ఏంటంటే కొత్త మోడల్గా వచ్చింది, ఎప్పుడు రెగ్యులర్లా కాకుండా చాలా బాగున్నాయండి.
కొత్త వెరైటీ మేడం. పళ్ళు పైన టెంపుల్ డిజైన్.
ఇవి ఇంకెప్పుడు కూడా ఎవర్ గ్రీన్, ఏ వయసు వాళ్ళైనా హాయి కట్టచ్చు. ముఖ్యంగా మన మిడిల్ ఏజ్ వాళ్ళం ఫంక్షన్స్లో చాలా, ఎవరింటికైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అది కట్టుకుంటే మంచి రిచ్ లుక్లో ఉంటాయండి, చాలా బాగున్నాయి.
సఖీలో వీడియో అంటేనే కొత్తదనంతో చేయడం.
<laughs> నెక్స్ట్ శారీ నెక్స్ట్ వచ్చి ఇక పిల్లలకండి. ఈసారి అవి సెలెక్ట్ చేశాను. ఎంత బాగుందో వైట్
ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్స్ మేడం.
కదా, మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది అనుకుంటా.
ప్యూర్ క్రేప్ పైన హ్యాండ్ వర్క్.
ప్యూర్ క్రేప్కి మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుందండి. ఒకటి సఖీ వాళ్ళు ఏంటంటే ఇలాంటివి బాగా మెయింటైన్ చేస్తారు. మీరు వసుధ విజయవాడకు వెళ్ళినా కూడా, గుంటూరుకి వెళ్ళినా, సఖీ ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా ఇలాంటి స్టాండర్డ్ క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే ఇవి బాగా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు ఇలా ప్యూర్ క్రేప్కి వర్క్. ఒకప్పుడైతే అసలు మా ఏజ్లో అయితే వదిలేవాళ్ళం కాదు ఈ చీరలు.
ఇవి కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి మేడం.
ఎంత
బ్లౌజ్ చూసుకుంటే కూడా ప్యూర్ జర్దోసి వర్క్తో హ్యాండ్స్కి నెక్కి వస్తుంది వర్క్. మంచి డిజిటల్ ప్రింట్ వస్తుంది ఆల్ ఓవర్.
చాలా బాగుంది.
శారీ అంతా కూడా ప్యూర్ డిజిటల్ ప్రింట్తో వస్తుంది.
ఇది కూడా బాగుంది. మనకి ఎంతవరకు ధర ఉండొచ్చు ఈ శారీ? నా దగ్గరే ఉందిలే.
ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి
6945 అంటే బెటర్ ప్రైస్, బెటర్ రేట్ అండి. నిజంగా మంచి ప్రైజ్లో వచ్చింది, మంచి ప్రైజ్లో.
that with pure crepe madam.
ఎందుకంటే ఇది ప్యూర్ వచ్చింది, దీనికంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చి స్కాలప్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. చాలా బాగున్నాయి ఈ శారీస్. పిల్లలకు కావాలంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మన దగ్గర యూఎస్ కస్టమర్కి స్లాట్ బుకింగ్స్ కూడా ఉంటాయి మేడం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే యూఎస్ వాళ్ళు మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు అండి. మీకు ఓపికగా మీరు చీర తీసుకునేదాకా వాళ్ళు చక్కగా సహకరిస్తారు. దీనికి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చింది, ప్లెయిన్కి మంచి వర్క్.
వర్క్ వస్తుంది హ్యాండ్స్.
ఇవి క్వాలిటీగా ఉంటాయి వీరి దగ్గర, సఖీ వారి దగ్గర మనకి మంచి క్వాలిటీ దొరుకుతాయి. చాలా బాగున్నాయి శారీస్. ఇదైతే చాలా తక్కువ ఉందమ్మా, 5745.
5795 మేడం.
చాలా బాగుంది శారీ. పిల్లలకి అదుర్స్ అండి. ఇంకా ఇది ఒకటే కొంచెం ఇంకొక 1000 ఉంది, కానీ ఇదైతే మంచి ధరకు వచ్చింది.
ఇది మీ favourite colour madam.
Wow, different colour. నేనేమో మా పిల్లల కోసం వెతికినప్పుడు దొరకవు, వాళ్ళకి పార్సిల్స్ వెళ్ళిపోయిన తర్వాత మీ షాప్లో భలే వస్తాయి ఇలాంటివన్నీ. కొత్త స్టాక్ వచ్చిందండి, చాలా బాగున్నాయి.
ఇలాంటి కలెక్షన్ కావాలనుకున్నప్పుడు దొరకదు మేడం.
వారం వారం వచ్చేస్తే కొనొచ్చు అంటావు. ఇది కూడా చాలా బాగుందండి, మంచి వర్క్.
ఈ వీక్లీ వీక్లీ వచ్చేది.
ఫస్ట్ వర్క్ చాలా బాగుంది, వర్క్తో పాటు హ్యాండ్ వర్క్ చేశారు, దాంతోపాటు ఈ చీర క్వాలిటీ బాగుంది. 5000 నుంచి 6000 చేంజ్లో అలా ఉన్నాయి, అంటే 6895 ఆ రేంజ్లో ఉన్నాయి.
5745లో madam.
ఇదా చాలా బాగుంది, cloth కూడా బాగుందండి.
Work మెయిన్లీ వర్క్ మేడం యాక్చువల్గా.
నాకు సఖీ వారు ఏంటంటే మీకు నచ్చినవి తీసుకోండి అని అలా ర్యాక్స్ అన్నీ వదిలేస్తారండి. సో అలా వెతికి చక్కగా నచ్చినవి, పెద్దగా ఎక్కువసేపు కూడా వెతకను, అలా ర్యాక్ కూడా చూసుకుంటూ తీసుకొస్తా. మంచి saris వచ్చాయి, చాలా బాగుంది, క్వాలిటీ బాగుందమ్మా, మంచి క్వాలిటీ అండి.
Blouse
వర్క్ కూడా మగ్గం వర్క్ చాలా బాగుంది. నెక్స్ట్ మనం Mashru సిల్క్ శారీస్ని చూడబోతున్నామండి. ఈ చీరలు ఆగమ్మ, ఈ చీరలు వర్క్ చేసిన చీరలు అన్నీ కూడా మీకు 5000 చేంజ్ నుంచి 6895 వరకు ఉన్నాయి. బెస్ట్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ శారీస్కి Mashru, నేను బాగా ఇష్టపడే శారీ ఏంటంటే Mashru. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపించమా.
pure mashru silk madam.
క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది ఎందుకంటేనండి మనకి కొంచెం మంచి బడ్జెట్లో వస్తుంది.
బ్లౌజ్
బడ్జెట్ అంటే ఒక 5000 దాకా ఉంటుంది, కానీ స్టాండర్డ్ క్వాలిటీ, చక్కగా ఎన్నిసార్లు కట్టుకున్నా మనం పట్టు చీర కట్టుకున్నట్టు ఉంటుంది. ఇదైతే 4495.
ఇది 4095లో మేడం. ఆల్ ఓవర్ వచ్చి మీనాకారి కాన్సెప్ట్లో వస్తుంది.
కొంచెం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది కాబట్టి కదా, ఆల్ ఓవర్ వీవింగ్ వస్తే మనకు కొంచెం పెరుగుతుంది. కానీ నన్ను అడిగితే ఇవి బాగున్నాయి. ఆల్ ఓవర్ వీవింగ్లో మనం బోర్ కొట్టేస్తుంది కాబట్టి ఇలా వెళ్ళొచ్చు. నాకు ఇదైతే సూపర్ నచ్చిందండి. సేమ్ ఇదే వీవింగ్, ఇదే డిజైన్ నేను ప్యూర్ కంచిపట్టుకు చేసి వచ్చా నిజంగా.
4595.
ఎంత బాగుందో కంచిపట్టు అక్కర్లే, నేను ఒకసారి వేసుకొచ్చా ఈ చీర, బాగా నచ్చింది, తీసిస్తారా?
మీరు అడగడం అయిపోయింది మేడం.
ఎందుకంటే చాలా రిచ్ లుక్లో ఉంది, చాలా బాగుంది శారీ. సరదాగా ఒకసారి ఈవినింగ్ ఎప్పుడైనా మనం మంచి ఫంక్షన్స్ ఉంటే కట్టుకోవచ్చండి. ఎంత బాగుందో శారీ. నేను కంచిపట్టు చూశాను, నేను వింటేజ్ పట్టులో ఇలాగే బుట్టి, ఇలాగే బార్డర్, అసలు దానికి ఏ మాత్రం తీసిపోదు. ఎంత బాగుందో శారీ. అంటే తర్వాత మనకి ఇచ్చిన బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్, క్వాలిటీ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. 4495లో మంచి Mashru సిల్క్ శారీ, పట్టు చీర కట్టుకుని వెళ్ళినట్టే ఉంటుంది. ఎంత బాగుందో చీర. నెక్స్ట్ శారీ
అలా బుడ్డి కావాలంటే ఇంకా కలర్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇందులో ఉన్నాయా?
ఇది వచ్చేసి ఫారెస్ట్ థీమ్ మేడం.
ఓ
స్కర్ట్ బార్డర్లో వచ్చింది మనకి ఫారెస్ట్ థీమ్. శారీ అంతా కూడా బర్డ్స్తో వస్తుంది డిజైన్.
కొంచెం ఫారెస్ట్ థీమ్ ఇచ్చారు, ఇదంతా వీవింగ్ వస్తుందండి, ఫారెస్ట్ థీమ్ ఇచ్చారు.
ఇలా రివర్స్లో చూపిస్తున్నాను చూడండి.
వావ్ కదా,
ఇదంతా ఇంటర్లాక్ వీవింగ్ మేడం,
ఎక్కడ మనకి దారం పైకి రావడాలు అలా లేదు, మంచిగా ఉంది. ప్లెయిన్ బ్లౌజ్, ఎందుకంటే ఇంత వర్క్ ఉన్నప్పుడు ప్లెయిన్ బ్లౌజే బెటర్.
self blouse. ఇది శోభా లుక్ ఉంటుంది మేడం క్లాస్.
మనం ధర కూడా చాలా తక్కువ అండి. 4395లో Mashru సిల్క్లో క్వాలిటీ ఎంత. ఇందులో మాకు ఏమైనా కలర్స్ దొరుకుతాయా?
ఇది సింగిల్ పీస్ మేడం.
ఇది సింగిల్.
మన బ్రాంచ్లో ఉన్నాయి, వాటిలో దొరుకుతాయి, వీటిలో కూడా దొరుకుతాయి.
ఈ రెడ్లో మాత్రం కలర్స్ దొరుకుతాయి.
అదర్ బ్రాంచెస్లో ఉన్నాయి. ఏఎస్ నగర్ బ్రాంచ్లో ఇది సింగిల్ పీస్ ఉంది
అచ్చా, సింగిల్గా ఉంది. మీకు మిగతా బ్రాంచెస్లో దొరుకుతాయి. ఈ రెడ్లో అయితే మనకు కలర్స్ దొరుకుతాయండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది లెహరియా డిజైన్,
విత్ రాయల్ బ్లూ
చాలా బాగుంది. ఈ శారీ కూడా మంచి క్వాలిటీ, ఎక్కడ మీకు గుచ్చుకోవడాలు అలా ఉండవు. Mashru silk sari, plain blouse.
blouse.
మనం కట్టుకుంటేనంటే ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీ కట్టుకుంటే ఉంటుంది. ఇంకా పట్టు చీర కూడా లైట్ అయిపోతుందేమో, అంత చక్కగా ఉంది శారీ. ఇది కూడా మీకు 4795, మంచి ధరలండి నాకు.
ఈ శారీ ఫీల్ చూసాక ఇంకా పట్టు జోలికి వెళ్ళారు మేడం మెయిన్లీ.
అంతే, చాలా బాగుంది మీనాకారి వీవింగ్తో. సఖీవారు అందుకే డిస్కౌంట్స్ ఇవ్వరండి, మంచి ధర ఉంటుంది. ఇప్పుడు ఇదే ఒక 6000 పెట్టి దీని మీద 20 అని ఇచ్చేయచ్చు, అలా చేయరు. రీజనబుల్ మనకి ఇస్తారు చక్కగా మంచి ప్రైస్కి, క్వాలిటీ బాగుంటుంది. నేను ఈ చీర పొగడినా ఈ చీరకు వచ్చేనా, దీన్ని మించుంది ఈ చీర కదా.
రెండు బాగున్నాయి.
ఇది కూడా చాలా బాగుందండి. మనకి ఇప్పుడు రెడ్ శారీ టైప్ కదా ఇది.
ఇప్పుడు మీరు షోల్డర్ వేసుకున్న శారీలోనే కలర్ మేడం
కలర్ నాకు ఒకటి కావాలమ్మా, మంచి కలర్స్ ఉంటే చూడండి తీసుకుంటా.
చూపిద్దాం మేడం.
చాలా చాలా బాగుందండి. చక్కగా ఒక ఈవినింగ్ అలా ఫంక్షన్ కట్టుకుంటే లోపల కూడా ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్, ఇదంతా Mashru సిల్క్ ఫ్యాబ్రిక్, క్వాలిటీ కూడా చాలా బాగుంది,
బ్లౌజ్ కూడా బుట్టి బ్లౌజ్.
మంచిగా ఉంది. నేను చూసిన మష్రూ సిల్క్స్లో మంచి క్వాలిటీ. ఇందులో మీకు ఇంకా మనం 2 కలర్స్ చూపించాము, ఇంకా కలర్స్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలాగే అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి ఇంకే దేశంలో ఎక్కడున్నా సరే మీరు ఒకసారి స్లాట్ బుక్ చేసుకుంటే ఎనీ పట్టు శారీ, ఫ్యాన్సీ శారీ ఏది కావాలన్నా వాళ్ళు అలా చక్కగా చూపిస్తారండి. కొన్ని కొన్నిసార్లు నాకు మెసేజ్లు వస్తూ ఉంటాయి వేరే వేరే స్టోర్స్కి సంబంధించి, మేము ఫోన్ చేసాం తీయలేదండి విసుగొచ్చిందని. కానీ సఖీ వారి దగ్గర అది రాదు. సఖీ వారి అన్ని బ్రాంచెస్లో కూడా మీకు నచ్చేదాకా చూపిస్తారండి. సో ఇంక మీదే ఆలస్యం. ఇక్కడ ఏఎస్ రావు నగర్ బ్రాంచ్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఏంటంటే మొత్తం కంచిపట్టు చీరలు ఒక 3000 నుంచి స్టార్ట్ అయ్యి, అంటే మనకి పవర్లూమ్ వస్తుంది, ప్యూర్కి వచ్చేటప్పటికి 2 lakhs వరకు ఉంటాయండి. నేను ఎన్నోసార్లు వీడియోలు చేశాను, మీకు అందించాను, లైవ్ కూడా చేసినాను, అందించాను. ఇక ఆ తర్వాత ఫ్యాన్సీ శారీస్లో మనకి కోర, రామ్యాంగో, ఆ తర్వాత ఆర్గంజా, ఒకటని కాదండి అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. పైకి వెళ్ళేటప్పటికి అంటే పై ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్కి వచ్చేటప్పటికి మీకు ఒక 5500 నుంచి స్టార్ట్ అవుతాయి, 5000 వరకు ఉంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ అయితే చాలా బాగుంటాయి.
ఇది ప్యూర్ టిష్యూ కోట మేడం, పిటా వర్క్ వస్తుంది.
టిష్యూ
ఇది పళ్ళు పార్ట్ మేడం,
అచ్చా, డిఫరెంట్గా ఇచ్చారు కదా.
అంతా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వస్తుంది మేడం. శారీ అంతా ఇలా ప్లెయిన్ వచ్చింది మేడం. ఓన్లీ పళ్ళు దగ్గర టర్నింగ్ దగ్గర మనకి ఇలా వర్క్ వచ్చింది.
అచ్చా, అక్కడ ఇక్కడ మనకి పౌండ్ దగ్గర చక్కగా మనకి భుజాల దగ్గరకు ఒక ఫ్లవర్ వస్తుందండి.
కాక్టైల్ టైప్లో వస్తుంది మేడం ఇది శారీ.
అచ్చా, చాలా బాగుంటుంది, పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటుంది.
కాక్టైల్ పార్టీస్కి, చిన్న చిన్న ఈవెంట్స్కి చాలా బాగుంటాయి.
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుంది, చిన్న బార్డర్ స్కాలప్లా వచ్చి మీకు చక్కగా వస్తుంది. ఇది ఎంత ఉందంటే 5795.
వీటికి చికెన్ కర్రీ బ్లౌజెస్తో కూడా పేరప్ చేసుకోవచ్చు, బాగుంటుంది మేడం.
అలా చేసుకోవచ్చు, కరెక్టే, మంచి ఐడియా. అందులో కలర్ అండి, ఇదైతే ఇంకా బాగుంది. అంటే ఈ కలర్లో మనకు ఆ క్లాత్ క్వాలిటీ తెలియట్లా, ఇందులో తెలుస్తుంది. మన glass tissue, pure glass tissue వస్తుంది. ఇది మంచి ఫ్యాబ్రిక్, దీనికి ప్యాచ్ వర్క్ చేశారండి. ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు కాక్టైల్ పార్టీస్కి బాగుంటాయి, పిల్లలు కాలేజీ పిల్లలు వాళ్ళకి ఫంక్షన్స్ ఉంటూ ఉంటాయి కదా, అలా బాగుంది.
స్పెషల్స్
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, మంచిగా ఉన్నాయండి ఇవి.
ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయి మేడం, ఈజీ క్యారీ మేడం.
ఇది కూడా బాగుంది. అంటే ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్. ఇది మళ్ళీ మనకి రెండు వైపులా వచ్చింది.
దీనికి చికెన్ కర్రీ బ్లౌజ్కి వెళ్ళకుండా వాళ్ళే ఇచ్చేస్తారు మేడం.
ఓ, ఇది బాగా ఇచ్చారు కదా బ్లౌజ్. రేట్ ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా చూడు, కొంచెం పెరుగుతుంది.
7495
ఇది మనకి చికెన్ కర్రీ బ్లౌజ్ ఇచ్చారు కదా మరి, ప్లస్ ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ పెరిగింది, సో దానివల్ల అలా వచ్చింది.
with scallop border.
Scallop చాలా బాగుంది. ఇవి పార్టీ వేర్గా బాగుంటాయండి. నెక్స్ట్ మనం చూసేది టిష్యూ
ఇది మస్లిన్ మేడం, 3695 రేంజ్లో వస్తుంది.
మస్లిన్. కానీ ఇదే చీర 20,000లో ప్యూర్లో ఉందండి. Same same design same work.
అంత వద్దు, చక్కగా చిన్న చాలు, పిల్లలు ఒకటి రెండు సార్లు కట్టుకుంటారు అనుకుంటే మీరు ఇలా తీసేసుకోవచ్చండి.
శారీ వచ్చేసి ప్యూర్ మస్లిన్ పైన, ప్యూర్ మస్లిన్ పైన ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వస్తుంది మేడం.
తర్వాత వాళ్ళు ఏ లెహంగాలో చేసుకోవచ్చు కదా.
ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ
కానీ రిచ్ లుక్లో ఉందమ్మా బాగా, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం ఈ శారీస్. విత్ బ్లౌజ్కి కూడా మీకు నెక్కి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది మేడం.
చాలా బాగుంది.
ఓన్లీ 3695.
బడ్జెట్ రేంజ్
మంచి లావెండర్ మేడం.
అది అంతేనా? అసలు ఈ కలర్ అయితే తోపు, ఇంకా మామూలుగా లేదు. ప్యూర్ శారీ ఉన్నట్టే డిజైన్ చేశారండి. అలా అని ఇది కూడా ఏం లోడ్ చేయలే, మంచిగా చేశారు. పిల్లలకి భలే ఉంటాయి ఈ శారీస్. ఇది ఒక కలర్ ఉంది ఇందులో.
3695 రేంజ్లోనే వస్తాయి మేడం ఈ శారీస్ అన్ని.
3695లో మీకు ఈ శారీస్ వస్తాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్స్ అన్నీ బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ శారీస్ చాలా బాగున్నాయి ఇవి.
ఇవి అన్ని బ్రాంచెస్లో కూడా దొరుకుతాయి మేడం.
కానీ రేట్ తక్కువ కదా, ఇంత మంచిగా వచ్చిందండి ఫ్యాబ్రిక్ వచ్చి, ఇంత మంచి వర్క్ వచ్చింది, మంచి పార్టీ వేర్.
నెక్స్ట్ చూస్తే
ఇది కూడా నేను ఒక 19,000లో చూసానండి. సేమ్ ఇక్కడ మనకి టిష్యూ పట్టు మీద ఇలా హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు. మిడిల్కి వచ్చేటప్పటికి మన పట్టు ఫ్యాబ్రిక్ వచ్చింది, కానీ అదే సేమ్ మనకి ఫ్యాన్సీలో వచ్చింది. కానీ క్వాలిటీ చాలా బాగుంది. ఇప్పుడు 19,000 మాకు అవసరం లేదు, ఒక బడ్జెట్లో హాయి కట్టుకుంటామంటే దీన్ని వెళ్ళిపోండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
హ్యాండ్స్కి బార్డర్ వచ్చి వర్క్ వస్తుంది బుట్టితో.
ఇవి అన్ని బ్రాంచెస్లోనూ ఉన్నాయి. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది 3795 మేడం.
చాలా తక్కువలో ఉంది, బాగుందండి. బడ్జెట్ రేంజ్ ప్లస్ క్వాలిటీ కూడా బాగుంది.
3795లో స్కైలాబ్ బార్డర్ వచ్చింది. ఈ వర్క్ చూస్తే మేడం మనకి పైతానీలో వస్తుంది కదా, ఆ కాన్సెప్ట్లో వచ్చింది.
అదే ఇప్పుడు నేను ఇప్పుడు చూసా, నేను నిన్న షూట్కి వెళ్ళినప్పుడు చూసాను.
ఆకృతి బార్డర్,
19,000లో ప్యూర్ పట్టుకి టిష్యూ పట్టు, ఇదే శారీ అండి, ఇదే చీర, కానీ మనకి మంచి ఫ్యాన్సీలో వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుందో బ్లౌజ్.
బ్లౌజ్ మంచి డీసెంట్ కాంబినేషన్.
నువ్వు చెప్పినట్టు పిల్లలకి చక్కగా ఏదైనా చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు కట్టుకోవడానికి బాగుంది.
ఇవన్నీ ఈజీ క్యారీ మేడం, మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఫీల్ ఉంటుంది.
ఇప్పుడు ఇవి అన్ని బ్రాంచులు దొరుకుతాయేమో.
అన్ని బ్రాంచెస్లో ఉంది.
ఓ చాలా బాగున్నాయి శారీస్. ఆ గ్రీన్ కూడా బాగుంది.
ప్యారెట్ గ్రీన్ కొంచెం డిఫరెంట్ కావాలి అనుకుంటే ఇది కూడా బాగుంటుంది. 4195 మేడం ఇది.
సేమ్ మోడల్ కానీ కొంచెం మనకి డిఫరెంట్ వస్తుందండి. మిడిల్లో షిబోరి స్టైల్ వస్తుంది.
షిబోరి
తర్వాత చక్కగా టిష్యూ, మళ్ళీ టిష్యూ బార్డర్ వచ్చి దీని స్కాలప్ ఇదంతా మామూలే, కానీ అసలు భలే తక్కువ ధరలో భలే ఉన్నాయి.
గ్రాండ్ లుక్లో కావాలి అనుకుంటే
ఇది మాత్రం 4195.
బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ బాగుంది ఫస్ట్, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ప్యూర్ మేడం ఇది ప్యూర్.
వేరే వేరే శారీస్ మీద యూస్ చేసుకోవచ్చు ఇది.
మన దగ్గర శారీకి వచ్చిన బ్లౌజ్ వేరే శారీస్కి మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు, తెలిసిందే కదా.
అవును, చాలా బాగున్నాయండి. మీరు ఆన్లైన్ ద్వారా తీసుకున్నా కూడా మీకు చక్కగా నచ్చే వరకు ఓపికగా చూపిస్తారు.
Ice blue
అసలు దీని బ్లౌజు వర్క్ చాలా బాగుంది. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
only in 4195,
ఇవి 4195. ఇవి ఇంతకుముందు చూసినవి 3795.
795.
అన్నీ బడ్జెట్ రేంజ్లో. ఇంకొకటి ఏంటంటే ఇవి కూడా చాలా బాగున్నాయి. మొత్తం ఈ మూడు వెరైటీలు ప్యూర్కి రెప్లికా, కానీ ప్యూర్ని మించి ఉన్నాయి ఒక మాటలో చెప్పాలంటే కదా.
అందుకే కదా మేము సఖీ అంటే స్పెషల్.
సఖీవారి అన్ని బ్రాంచెస్లోనూ ఉన్నాయండి. నెక్స్ట్ మనం ఇంకా టస్సర్ జార్జెట్ శారీస్ని చూసేద్దాం. ఇక నెక్స్ట్ టస్సర్ జార్జెట్ శారీస్ అండి. ఇవి రెప్లికానే కానీ ప్యూర్ టస్సర్ జార్జెట్ ఫీల్ ఇస్తూ అందరికీ కూడా బాగా నచ్చిన శారీస్ ఇవి. ఇప్పుడు సఖీవారి ధర ఎంత ఉంది?
895.
3895కి మీకు ఈ శారీస్ వచ్చేస్తున్నాయండి, హోల్సేల్ ధర. ఇది కూడా బాగుంది.
మార్కెట్తో కంపేర్ చేస్తే మన దగ్గర ప్యూర్ ఉంటుంది, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మేడం.
అవును. ఇంక ఇవి స్టాండర్డ్ క్వాలిటీ అండి. ఇందులో కొంచెం క్వాలిటీ తగ్గి 3 బిలోలో కూడా వచ్చేస్తున్నాయి, కానీ క్వాలిటీ మాత్రం చూసుకోవాలి. ఇది మనకి హై క్వాలిటీ. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చాలా కంఫర్ట్గా ఉండే శారీస్ అండి, చాలా బాగుంటాయి. వైట్ బాగుంది, చాలా రోజులు మంచి కలర్ దొరికింది
లేని కలర్ అంటూ ఉండదు మేడం దీంట్లో, అన్ని కలర్స్ వచ్చేసాయి ఇప్పుడు.
కదా. ప్లస్ ఇంకోటి ఏంటంటే చూస్తే అసలు మనం కట్టుకున్నా కూడా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. టస్సర్ జార్జెట్ కట్టుకున్నట్టే ఉంటుందండి. ఇది చూడండి, అసలు ప్యూర్ టస్సర్లో ఉంది ఇలా సేమ్ అటువంటి శారీ. ఇవన్నీ కూడా మీకు మంచి ధరలో 3995లో వస్తాయి.
మీరు బ్లాక్ చూడండి మేడం,
బ్లాక్ సూపర్, అసలు బ్లాక్ చాలా బాగుందండి. ఈ బార్డర్ చక్కగా వచ్చింది. మిడిల్ ఇది మనకి టస్సర్ జార్జెట్ శారీ కట్టుకున్నట్టే ఉంటుందండి. బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఇవి అయినా కొంచెం రేట్ మారుతాయా?
ఇది బ్లౌజ్
ఆల్మోస్ట్ కొంచెం ఒక 200-300 అటు ఇట్లో ఉంటాయి తప్ప, అంతేనా?
మోస్ట్లీ 4 బిలో. దీంట్లో ఇన్ కేస్ మీకు కొంచెం కాస్ట్ ఎక్కువ అంటే
అదే ఒక 500 డిఫరెన్స్ వస్తుంది, 1000 రూపాయల లోపు.
4500లో ఇలా ఆల్ ఓవర్ వచ్చి శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది, మీనాకారితో వస్తుంది
ఇది చాలా బాగుంది శారీ. ఇది ఒక్కటి తీసుకుంటేనండి ఈ బ్లౌజ్ హైలైట్, ఫంక్షన్కి అలా వెళ్ళిపోవచ్చు అంతే, అంత బాగుంది. చాలా బాగున్నాయి. మొత్తం మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది. క్వాలిటీ బాగుంది, ఇందులో మంచి క్వాలిటీ ఉంది.
బ్లౌజ్.
బ్లౌజ్ ఎలా వస్తుంది. నెక్స్ట్ ఇందులో చాలా మంచి శారీస్ ఉన్నాయి.
ఇలా ఆల్ ఓవర్లో 4500లోనే ఆల్ ఓవర్లో.
ఇది కూడా బాగుంది చూడండి, మొత్తం మీనాకారి వీవింగ్.
ఫస్ట్ చూసింది మనం బుట్టి మేడం, ఇది వచ్చేసి ఆల్ ఓవర్లో వస్తుంది.
అవును, ఇది ఆల్ ఓవర్ వస్తుంది మనకు. అది కొంచెం పల్చగా అంటే అక్కడక్కడ బుటీస్ వచ్చి అలా వస్తుంది. ఇది మొత్తం ఆల్ ఓవర్ అండి. ఆల్ ఓవర్ ఇంకా వీళ్ళ దగ్గర తక్కువే ఉంది, కొన్ని చోట్ల 5500 కూడా ఉంది. సో అలా చూసుకున్నప్పుడు మనకు మంచి బడ్జెట్ వచ్చినట్టే.
అందుకే మన దగ్గర డిస్కౌంట్ ఉండదు మేడం,
డిస్కౌంట్లు ఇవ్వరు కదా మీరు, ఇంక నేను అడగడం కూడా అనవసరమే.
బెస్ట్ ప్రైస్ ఇస్తాం.
కానీ మంచి ధరలో ఇస్తారండి, డిస్కౌంట్ ఉండదు. కానీ ఇది చాలా బాగుంది, హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది, రెడ్, కొంచెం కొత్త వెరైటీ అండి ఇది. మీరు నమ్మరు, ఈ చీరలు అయితే నా దగ్గర 3 చీరలు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఇది చూస్తే కొనుక్కోవాలనిపిస్తుంది, ఎందుకంటే చాలా కంఫర్ట్, జర్నీలకి వాటికి చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే రిచ్ లుక్, మనం కట్టుకుంటే మంచి రిచ్ లుక్లో ఉంటుంది. బ్లౌజ్ ఎలా ఇచ్చారు దానికి? ఓ అచ్చా, రన్నింగ్ లాగానే వస్తుంది.
బూటీ బ్లౌజ్,
Next sari, ఓ light colour అండి, ఎంత బాగుందో, Quality బాగున్నాయి ఈ శారీస్
peach, light peach madam. This cut border madam.
కదా, అది కూడా చాలా బాగుంది. అది చూడండి ఎంత రిచ్గా ఉందో అసలు. ఫంక్షన్కి ఇలా మనం హాయిగా వెళ్ళిపోవచ్చు శారీతోటి. టస్సర్ జార్జెట్ శారీ కూడా ఎందుకు పనికిరాదు, ఎంత బాగుందో. ఇది మీకు 4495లో వస్తుంది.
4000
ఇదంతా మీనాకారి వీవింగ్ స్టైల్ తోటి వస్తూ చాలా రిచ్ లుక్లో ఉంది శారీ. ఇంకా చాలా ఉన్నాయి, నేను కొన్ని మాత్రమే తీయించగలిగాను, ఇంకా చాలా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేవి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. సఖీలు ఎప్పుడు మనం ఆ చీరలు పెట్టినా పోటా పోటీగా అంటే వెళ్ళిపోతూ ఉంటాయి, ఇంకా అసలు వాళ్ళకి వందల సంఖ్యలో సేల్ అయిపోతాయి అనమాట, అంత డిమాండ్ ఉన్న శారీస్ అవి ఇప్పుడు మనం చూడబోతున్నాం కదా, చూసేద్దాం. ఇక నెక్స్ట్ మనందరికీ బాగా ఇష్టమైన pure crepe saris అంతే కదా.
pure Italian crepe saris
ఇవి ఎప్పుడు మీకు డిమాండ్ ఉంటానే ఉంటుంది అన్ని బ్రాంచుల్లో.
ఇవి ఇప్పుడు 4695 రేంజ్లోనే వచ్చేసాయి మేడం.
ఓ అచ్చా, వీటికి బ్లౌజులు మనకి ప్లెయిన్ వస్తూ ఉంటాయేమో, కొన్ని కొన్ని వాటికి కొంచెం చిన్న డిజైన్.
మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో ఇది. Printed blouses madam, printed blouses వచ్చాయి వీటన్ని.
చాలా అసలు చీర అయితే సూపర్ ఉందండి. ఇది పళ్ళు ఇలా వెయ్యమ్మా, ఇటు వెయ్యి మొత్తం ఇలా వస్తుంది శారీ. లోపల మనకి చక్కగా ఇలా వస్తుందండి. ఇవి జర్నీస్, ఇవి ఇంక వీటి గురించి నేను మాట్లాడక్కర్లా, కట్టేవారికే బాగా తెలుసు. నెక్స్ట్ డిజైన్, మీరు డిజైన్స్ చూసుకోండి, ఏదైనా నచ్చింది ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్రేప్ శారీస్
ఈ శారీ కూడా చాలా బాగుంది.
ఇది కూడా చాలా బాగుంది, మంచిగా వచ్చింది.
దీని బ్లౌజ్
కలర్ కాంబినేషన్ బాగుందండి, మంచిగా బ్లౌజ్ కూడా క్రేప్ బ్లౌజ్ వస్తుంది.
శారీ అంతా ఆల్ ఓవర్ వచ్చింది కాబట్టి సెల్ఫ్ ఇలా బాగుంటుంది.
ఈ క్రేప్స్ ఇష్టపడే వాళ్ళు స్పెషల్గా కొంతమంది ఉంటామండి. సో ఆ రోజుల్లాంటి అందరం కూడా ఇప్పుడు మా ఏజ్ గ్రూప్ అందరం కూడా బాగా కడతాం ఇవి. సో కావాలనుకునేవారు మీరు హాయిగా తీసుకోవచ్చు. చాలా కాలానికి మళ్ళీ మంచి కలర్స్, మంచి డిజైన్స్ వచ్చాయండి. ఇది కూడా చాలా బాగుంది, డిజిటల్ డిజైన్లా వచ్చింది.
Rainbow colour,
ఇప్పుడు యంగ్ జనరేషన్ పిల్లలు కూడా బాగా కడుతున్నారు, మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు అట్లా పిల్లలు కూడా బాగా కడుతున్నారు. మీరు హాయిగా కావాలంటే ఇవి ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది శారీ కదా, light weight pure crepe saris.
light lemon yellow madam,
అసలు ఏ చీరకు ఆ చీర ఎంత బాగున్నాయి.
bubble gum pink, అన్నీ కూడా కొత్త కాంబినేషన్, కొత్త కలర్స్.
అసలు కలర్స్ అన్నీ కొత్త కొత్త కలర్స్.
పీచ్,
క్లాత్ కూడా మంచి క్లాత్ అండి, మనకి క్రేప్ వస్తుంది, ఎంత బాగుందో మెటీరియల్ కూడా.
నెక్స్ట్ ఈ డిజైన్, మీరు ఒక్కొక్క డిజైన్ చూసుకోవటమే. ఇంకా ఒకవేళ మీరు ఆన్లైన్ ద్వారా అబ్రాడ్ నుంచి ఎక్కడి నుంచి అయినా మీకు కావాలనుకుంటే మీరు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. పట్టు చీరలు ఏం కావాలన్నా తీసుకోవచ్చు. ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ మారుతూ ఉంటాయి కాబట్టి మీరు హాయిగా ప్లాన్ చేసుకోవచ్చు. పట్టు చీరలు బాగుంటాయండి. ఇది కూడా బాగుంది.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్స్ మేడం. ఇవి రిపీటెడ్ ఉండవు.
అవును, మొన్న నేను షూటింగ్ కని వచ్చాను, వింటేజ్ పట్టు చీర తీసేసుకున్నా. పింక్ చీర నేను కట్టుకున్నప్పుడు తప్పకుండా చెప్తాను. అలా చాలా బాగుంటాయి వీరి దగ్గర. ఇది కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉంది చీర. జర్నీస్కి వాటికి కొంచెం క్లాసీ లుక్ ఇస్తాయండి. చాలా బాగున్నాయి.
జామెట్రికల్ డిజైన్,
అసలు ఈ క్రేప్లు ఇలాంటి డిజైన్సే బాగుంటాయి, ఫ్లోరల్ కంటే కూడా.
ఫ్లోరల్స్ కూడా అడుగుతూ ఉన్నారు మేడం.
అవును, సఖీవారి అన్ని గ్రూప్స్లో ఉంటాయి కానీ మనకి ఏఎస్ నగర్లో కొంచెం కొత్త కలెక్షన్ ఉందండి.
ఈ బార్డర్ చూడండి, ఈ శారీ బార్డర్ చూడండి,
ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు కదా. చాలా బాగుంది చీర. ఇది కూడా బాగుంది. కూల్గా జర్నీస్ కట్టుకుంటే ప్రశాంతంగా ఉంటుంది చీర.
మంచి క్లాసీ లుక్ ఉంటుంది.
ఇది మొత్తం ఇంగ్లీష్ అక్షరాలతోటి చాలా బాగుంది.
డిజైనర్ కాన్సెప్ట్లో
<laughs> మంచి floral 3D design బాగుంది.
3D design,
వైన్ కలర్ వచ్చి ప్యూర్ క్రేప్ శారీస్ ఇవన్నీ కూడా 4695లో ఉన్నాయి. మీకు ఏదైనా ఇది కూడా చాలా యాపిల్ గ్రీన్ వస్తుంది.
apple green combination.
ఎల్లోలో ఎంత బాగుందండి, మేతి ఎల్లో. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అయితే ఇలాంటివి వాడేటప్పుడు కొంచెం మనం కేర్ తీసుకోవాలండి. ఇది కట్టేసుకుని వర్షంలో తడిసిపోయి మాకు ఏదో రంగు అంటుకుందంటే కష్టం, అట్లా కాదు. ఎందుకంటే కొంచెం డ్రై వాష్ శారీస్ ఇవి. ఇవి ఏంటంటే ఒక అఫీషియల్గా ఒక రకమైన అందమైన లుక్ ఇస్తాయి. చాలా ఇది కట్టేవారికే అర్థమవుతుంది. కొంచెం మెయింటైన్ చేసేటప్పుడు మీరు ఏదైనా సరే, ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో ప్రతి చీర కూడా ఫస్ట్ డ్రై వాషే. డ్రై వాష్ చేసిన తర్వాతే మనం చేయాలి. ఎందుకంటే ఇదివరకులాగా ఇప్పుడు లేదు. ఒకవేళ అది వాష్ నార్మల్ వాష్ ఉన్నా కూడా షాపుల వాళ్ళు చెప్పకపోవడం కారణం ఏంటంటే బై మిస్టేక్ ఏదైనా అయితే మళ్ళీ ప్రాబ్లం అని. అంచేత ఏంటంటే ఏ చీర అయినా మీకు డ్రై వాష్ ఫస్ట్ అయితే చేసుకోవాలి. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే చక్కగా ఇప్పుడు ఇది ఎంత అపురూపంగా ఉందో అలా వాడుకుంటే చీరలు మళ్ళీ మళ్ళీ బాగుంటాయి. సఖివారి అన్ని గ్రూప్స్లో కూడా మీకు ఈ శారీస్ ఉన్నాయండి. ప్రతి చీర కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా క్రేప్ శారీస్. మీకు ఏదైనా కావాలనుకున్నా కూడా మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. Sakhi the house of Kanchi weaves A S Rao Nagar branch నుంచి ఇవి చేశాను. ఇవైతే ఈ బ్రాంచ్లో ఉన్నాయి, మిగతా బ్రాంచెస్లో ఉంటాయి కానీ కొంచెం కలర్స్ ఏమైనా చేంజ్ అవ్వచ్చు. ఈ కలర్స్ నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలాగే అబ్రాడ్లో ఉన్న వాళ్ళకి special video call.
Slot bookings ఉంటుంది.
ఓకే, ఇక మీది ఆలస్యం. Thank you so much.